ప్రభుత్వం తాజా నిర్ణయంతో ప్రస్తుతం టీటీడీ ఇన్ఛార్జ్ ఈవోగా విధులు నిర్వహిస్తున్న ధర్మారెడ్డి అక్కడి నుంచి పూర్తిగా రిలీవ్ అయ్యారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడగానే తిరుమల తిరుపతి దేవస్థానం కొత్త ఈవోను ఏపీ ప్రభుత్వం నియమించింది. టీటీడీ నూతన ఈవోగా ఐఏఎస్ అధికారి జె శ్యామలరావును నియమిస్తూ ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. శ్యామలరావు 1997కు చెందిన ఐఏఎస్ అధికారి. గతంలో జీఎస్టీ అమల్లోకి వచ్చిన సమయంలో రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా ఉన్న శ్యామలరావు సాంకేతిక సమస్యలు రాకుండా చూసుకోవడంతో పాటు రాష్ట్రానికి ఆదాయం పెరిగేలా పనిచేసి గుర్తింపు పొందారు. ప్రస్తుతం ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేస్తున్నారు. నిజాయితీ కలిగిన అధికారిగా గుర్తింపు ఉండటంతో ఇలాంటి అధికారి టీటీడీ ఈవోగా ఉంటే బాగుంటుందని భావించిన ప్రభుత్వం ఆ మేరకు నియామకం చేసినట్లు ప్రభుత్వం వర్గాలు తెలిపాయి. ప్రభుత్వం తాజా నిర్ణయంతో ప్రస్తుతం టీటీడీ ఇన్ఛార్జ్ ఈవోగా విధులు నిర్వహిస్తున్న ధర్మారెడ్డి అక్కడి నుంచి పూర్తిగా రిలీవ్ అయ్యారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజులకే ఆయన సెలవుపై వెళ్లిన విషయం తెలిసిందే. 2022 మే నెలలో టీటీడీ అప్పటి ఈవో జవహర్ రెడ్డి బదిలీ కావడంతో ఆ తర్వాత అదనపు ఈవోగా ఉన్న ధర్మారెడ్డికి ఈవోగా ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. అప్పటి నుంచి అతనే టీటీడీ ఇన్ఛార్జ్ ఈవోగా కొనసాగుతున్నారు. అయితే గత ప్రభుత్వం హయాంలో ధర్మారెడ్డి అవకతవకలకు పాల్పడ్డారని ఆరోపణలు రావడంతో కొత్త ప్రభుత్వం ఆయన్ను ఈవో బాధ్యతల నుంచి రిలీవ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది.